ఏడడుగుల బంధం Part 164 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. రాజశేఖర్ నిలయం కలకలలాడుతూ ఉంది. వసుంధర నిలయం నుండి రవివర్మ, వసుంధరాదేవి గారు వచ్చారు. కృష్ణవర్మ, శ్రావణి హడావిడిగా కావలసిన పనులు చూస్తూ ఉన్నారు. వసుంధరాదేవి గారు ధరణి గదిలోకి వచ్చి పలకరించి ఆరోగ్య విషయాలు తెలుసుకుని పాపాయిని తీసుకుని ఎంతో మురిసిపోయారు. రాజాకు సెలవులుండడంతో మేనత్త కుటుంబంతో కలిసి తెల్లవారుజామునే వచ్చాడు. విశ్వనాథ్ గారు, అంబికా దంపతులు సంతోషంగా వచ్చారు. ఇప్పటి ఆనందం రాజశేఖర నిలయంది, ఆ తర్వాత ఆనందం అంబికా నిలయం వారిది అంటూ నవ్వారు విశ్వనాథ్ గారు. త్వరలో దేవా వాళ్లకు కొడుకు పుడతారు అని ఆనందం ఆయనకు. ధనుంజయ్ గారు, దుర్గమ్మ గారు ఇద్దరూ కూడా చక్కగా నవ్వుతూ హాల్లో సింహాసనం వంటి కుర్చీలలో కూర్చొని ఎంతో ఆనందంగా నవ్వుతూ ఉన్నారు. పాపాయిని ఎక్కువ వెతుక్కోవద్దు, వ్యాక్సిన్ వేసి ఉంది, కాస్త నలతగా ఉంటుంది అని అందరికీ చెప్పాడు వివరంగా కృష్ణవర్మ. పంతులు గారు వచ్చారు. పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేశారు. రవివర్మ, ధరణి దంపతులు ముచ్చటగా కూర్చున్నారు పీటల మీద. వారి ఒడిలో పాపాయిని పెట్టుకుని పూజా కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత పాపాయి పేరు రాయమని చెప్పారు పంతులు గారు రవివర్మను. శ్రీ దీక్ష అని పేరు రాశారు రవివర్మ. ఆ పేరు అందరికీ బాగా నచ్చింది. రాజా చిన్న రాజాని ఎత్తుకున్నాడు. కుటుంబ సభ్యులు తప్పితే బయట వ్యక్తులను పిలవలేదు రవివర్మ గారు. అంత హంగామా వద్దు అని చెప్పడం జరిగింది. శ్రీ దీక్ష అంటూ రవివర్మ పాపాయి చెవిలో 3 సార్లు చెప్పారు. పేరును అలా చెప్పమని పంతులు గారు రవివర్మకు చెప్పారు. హాల్లో ఉన్న కృష్ణుడి విగ్రహానికి పారిజాత పుష్పాలతో మాలలు కట్టి దండలు వేశారు. శ్రావణి, ఆమె స్నేహితులు స్వామివారికి నైవేద్యాలు పెడుతున్నారు. శ్రావణి వాళ్ళు తమ అక్కకు కూతురు పుట్టిందని ఆనందంతో కోలాటం చేశారు. కాసేపు కృష్ణవర్మ నవ్వుతూ చూస్తున్నారు శ్రావణి వైపు. రాధికా నిలయానికి వెళ్ళగానే ఇంటిని అందంగా తీర్చిదిద్ది ప్రతి విషయాన్ని శ్రద్ధగా పట్టించుకుంది. ఇప్పుడు శ్రావణి అటు ఇంటిని పట్టించుకొని పని వాళ్లకు చెప్పే పనులు చెబుతూ కృష్ణయ్యకు చక్కగా పూజలు చేస్తూ కాలేజీకి వెళ్తూ క్లాస్ అయిపోగానే కృష్ణవర్మ దగ్గరకు వచ్చి హాస్పిటల్లో కూర్చొని కృష్ణవర్మ వైద్య విధానాలను చూస్తూ పేషెంట్ల విషయాలను తెలుసుకుంటూ చాలా శ్రద్ధగా ఉంటుంది ఈ మధ్యన. ఒక రకంగా దేవిక గారు కూతుర్లను మందలించిన మాటల వల్ల ఎవరి బాధ్యతలు వారికి భుజం తట్టినట్టు తెలిసాయి. రాజశేఖర నిలయం అమ్మాయిలకు యశోద దంపతులు, ధనుంజయ్ గారు దుర్గమ్మ గారి దగ్గర కూర్చొని ముచ్చటగా మాట్లాడుతూ ఉన్నారు.
మురళి, రవలి రాలేదు వారికి క్లాసులు ఉండడంతో. లండన్ నుండి దేవా వాళ్ళు వీడియో కాల్ చేశారు. పాపాయిని చూశారు. వీడియో కాల్ లోనే తెగ ముద్దు చేశారు. అక్కా చెల్లెళ్ళు ముగ్గురు ఒకరికొకరు మాట్లాడుకున్నారు. అందర్నీ చూశారు, పలకరించారు. పాపాయి పేరు చాలా బాగుంది అని చెప్పారు దేవా దంపతులు. వసుంధరాదేవి గారు పాపాయికి నాణ్యమైన పట్టు క్లాత్తో ఫ్రాక్ లాగా కుట్టించి పాపకు గొలుసు, కాళ్లకు పట్టీలు, మురుకులు తీసుకొచ్చారు. రవివర్మ, ధరణి దంపతులకు ఆనందంగా ఉంది. నిజానికి ధరణికి డెలివరీ అయినప్పుడు నొప్పులు లేవు. ఆ తర్వాత ఆమె ఎదుర్కొన్న సమస్యలు లేవు. అంతా హ్యాపీగానే ఉంది. 21 రోజులైనా కానీ ధరణి ఎంతో ఆరోగ్యంగా చురుగ్గా తిరుగుతూ ఉంది. రవివర్మకు ఆ విషయం బాగా నచ్చింది. శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు అందరితో మాట్లాడుతూ ఆనందంగా చూస్తున్నారు. దేవిక, సుప్రజ అందరికీ కావలసినవి చూసి వేడుకని చూస్తూ ఆనందపడుతున్నారు. పాపను అందరూ ఎత్తుకొని ముద్దాడుతూ ఉన్నారు. రాజాకు ఎంతో సంతోషంగా ఉంది. పాపాయి చాలా బాగుందక్క అంటూ తెగ మురిసిపోతున్నాడు. శ్రీ శ్రీ అంటూ పిలుస్తున్నాడు. ఎంత క్యూట్గా ఉందో అని నవ్వుతున్నాడు. నీకు చాలా పెద్ద మేనకోడలు పుట్టింది రాజా అంటూ నవ్వారు రవివర్మ. దుర్గమ్మ గారు నవ్వుతూ రాజా పకపక నవ్వాడు. మేనమామ అని మురిసిపోవడం కాదు, చేయాల్సిన విషయాలు చాలా ఉంటాయి ముందు ముందు అని నవ్వేశారు రవివర్మ, ధరణి అందరూ కూడా నవ్వుకుంటూ చూస్తున్నారు. దుర్గమ్మ గారు ఏ మాట మాట్లాడినా చక్కగా ఉంటుంది. వెటకారం మేళవించిన జీవిత సత్యాలు దాగి ఉంటాయి ఆ మాటల్లో. యశోద దంపతులు దుర్గమ్మ గారి దగ్గర కూర్చొని మాటలు చెబుతూ ఉన్నారు. ధనుంజయ్ గారు కూతుర్ని మంచి చెడ్డ అడుగుతున్నారు. యశోదకు రాజశేఖర నిలయంలో ఇది వరకు ఉండే లోటు లేకుండా ఇప్పుడు ఎంతో నిండుగా ఉంది అని మురిసిపోతూ ఉంది. అవును, ఒకప్పుడు తండ్రి లేని బాధ ఎంతో అనుభవించారు చిన్నతనంలో. మరి పిల్లలందరూ. అందరి భోజన కార్యక్రమాలు అయ్యాయి. ధరణి వాళ్ళ అమ్మా నాన్నల గదిలోకి వచ్చింది. అమ్మా, అంతా బాగానే ఉందిగా. నేను నెల లోపలే అత్తగారింటికి వెళ్ళిపోతాను. అక్కడ పనులన్నీ ఎక్కడివి అక్కడే ఉంటున్నాయి. అత్తయ్య గారికి ఇబ్బంది అవుతుంది. అటు ఆయన కూడా ఫ్యాక్టరీకి వెళ్ళాలి. పనులు బాగా ఉంటున్నాయి. ఇక్కడే కాబట్టి ఏదైనా కావాలంటే మీకు చెబుతూ ఉంటాను. మీరైనా రావచ్చు, నేనైనా రావచ్చు. ఏమంటారు అన్నది ధరణి. దేవిక, శ్రీనివాసరావు గారు నవ్వుతూ ఉన్నారు. ఎందుకు నాన్నగారు అన్నది ధరణి. ఏం లేదమ్మా, మీ ఆయన గారు నన్ను అడిగారు, నెల లోపల పంపించండి ధరణిని, మేము బాగా చూసుకుంటాము అంటూ అని నవ్వేశారు. అమ్మో దొంగ, తను నన్ను అడగమని చెప్పారు. తనకి అడగడానికి చాలా మొహమాటంగా ఉంది. నేను అడగలేను, ధరణి నువ్వే చెప్పాలి అని చెప్పి మరీ పంపించారు అని మనసులో నవ్వుకొని, సరే నాన్నగారు మీరెలా చెబితే అలా అన్నది ధరణి నవ్వుతూ. అలా ఉండడం మంచిదే. ఎవరి కుటుంబం మీద వారికి శ్రద్ధ ఉండడం అనేది మంచి విషయం అమ్మా. ఇబ్బందులు ఏమీ లేవు కాబట్టి వెళ్ళవచ్చు. పంతులు గారిని అడిగి నెల లోపల నిన్ను అత్తగారింటికి పంపిస్తాము అని చెప్పారు శ్రీనివాసరావు గారు. బిడ్డకు స్నానం అది అంటున్న దేవిక గారి మాటకు అన్ని పనులు అక్కడ బాగానే ఉంటాయి అమ్మా, నేను చూసుకుంటాను, ఇబ్బంది లేదు అన్నది ధరణి. గదిలేకి వస్తున్న భార్యను చూసి ఏమిటి మీ వాళ్ళు ఒప్పుకున్నారా అన్నాడు ఎంతో దీనంగా ఆలోచిస్తున్నట్లు రవివర్మ. వాళ్ళు ఒప్పుకోవడం లేదు. ఎందుకు వద్దన్నారు. 5వ నెలలో వెళ్ళొచ్చు, కాన్పు అంటే మామూలు విషయమా? అదిప్పుడు అలాగే ఉంటుంది, తర్వాత ఇబ్బంది పడతావు అని చెప్పారు అన్నది ధరణి బేలగా ముఖం పెట్టుకొని కూర్చొని. అయినా అల్లుడిని అడిగాను అన్న గౌరవం కూడా లేదా మీ వాళ్లకు అన్నాడు రవివర్మ కొంచెం చురుగ్గా. ఏమిటి మీరు కూడా అడిగారా అన్నది ధరణి. నేనే అడిగాను మీ నాన్నగారిని అన్నాడు రవివర్మ. అందుకే కాబోలు నేను అడిగిన వెంటనే వెళ్ళమన్నారు అంటూ నవ్వేసింది ధరణి. ఏమీ తెలియనట్లు నన్ను పంపించి మీ వేషాలు అని నవ్వుతున్న ధరణి వైపు చూసి నవ్వేశాడు రవివర్మ. ధరణిని ముచ్చటగా దగ్గరికి తీసుకొని ముద్దుల వర్షం కురిపించాడు రవివర్మ. అతని చేతులు చేస్తున్న అల్లర్లకు అబ్బా చాలే ఊరుకోండి అన్నది ధరణి. అవునవును, కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలట, నాకు దేవా చెప్పాడు అన్నాడు రవివర్మ. అయ్య బాబోయ్, ఆడవాళ్ళని అనుకుంటారు, లేనిపోని నిందలేస్తారు. కానీ అసలు మీరు మాట్లాడుకునేది మీరే అన్ని విషయాలు హ్యాపీగా మాట్లాడుకుంటారు. కొంచెం కూడా సిగ్గుపడే విషయమే లేదు కదూ రాజశేఖర నిలయం అల్లుళ్లకు అన్నది ధరణి పకపక నవ్వుతూ. మరి నాకు కొన్ని విషయాలు తెలీదు. ఒక తమ్ముడు జీనియస్, అన్నీ తెలుసుకొని చెప్పగలరు. మరొక తమ్ముడు డాక్టర్, తెలియని విషయమే లేదు. అలా నాకు కొన్ని విషయాలు తెలుస్తూ ఉన్నాయి వాళ్ళ ద్వారా. లేకపోతే తెలివైన లాయర్ భార్యతో ఎలా పడాలి అన్నాడు రవివర్మ అమాయకంగా ముఖం పెట్టి. అమ్మో, చాలా తెలివి తక్కువ వాళ్ళు మీరు కదూ. పట్టించుకోకపోతే ఏకంగా బొమ్మలు వేసుకుంటూ అందర్నీ తిప్పలు పెట్టేస్తారు దొంగ అంటూ రవివర్మ చెవు పట్టుకొని అతని బుగ్గపై అందంగా ముద్దు పెట్టింది ధరణి. అమ్మా మేం బయలుదేరుతున్నాం అని చెప్పింది శ్రావణి. ఏమిటో పిల్లలు బాధ్యతగా ఉన్నట్లు అనిపిస్తున్నారు నాకిప్పుడు అన్నారు శ్రీనివాసరావు గారు. నవ్వింది దేవిక. నిజమే దేవిక గారు, కూతుళ్లను మందలించినప్పటి నుంచి అందరిలో మంచి మార్పే వచ్చింది. అదేం కాదు నాన్నగారు, రేపు కాలేజ్ ఉంది, హాస్పిటల్లో ఆయన వర్క్ ఎక్కువగా ఉంది అని చెప్పింది శ్రావణి. కృష్ణవర్మ దుర్గమ్మ గారికి.
ధనుంజయ్ గారికి హెల్త్ చెకప్ చేశారు. తర్వాత శ్రీనివాసరావు గారికి, ఆనంద్ గారికి కూడా కొన్ని టెస్టులు చేసి అంతా పర్ఫెక్ట్ అని చెప్పారు నవ్వుతూ. డాక్టర్ గారు అల్లుడై ఉంటే ఆరోగ్యం మా వెనకే ఉంటుంది అంటూ నవ్వేశారు ఆనంద్ గారు. యశోద దంపతులు ఇంటి దగ్గరే పిల్లలే ఉన్నారు అంటూ వెంటనే బయలుదేరిపోయారు రాజాతో. రాధికా నిలయంలో దీపాలు దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నాయి. ప్రతి పౌర్ణమికి రాధిక గారు దీపాలు వెలిగిస్తారట కృష్ణుడి ముందు. అత్తగారు చేసే ఆ విషయాలన్నీ కూడా తెలుసుకొని చేస్తుంది శ్రావణి. జీవితం సరదాగా సంతోషంగా గడిచిపోతున్నాం. కొన్ని సాంప్రదాయాలను గౌరవించి పెద్దలను గుర్తు చేసుకుంటూ వారు నడిచిన మంచి బాటను అనుసరించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నా ఈ కాలంలో నిన్ను చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది శ్రావణి అన్నారు కృష్ణవర్మ. దీపాలు పెడుతూ వాటి చుట్టూ పువ్వుల రెక్కలు అందంగా అమరుస్తూ ఉన్న శ్రావణి కృష్ణవర్మ గారి వైపు చూసి నవ్వింది. మా అమ్మ డైరీ చూసి ఆమె ఏ రోజు ఎలా చేస్తుందో పూజలు పద్ధతులు అన్నీ కూడా తెలుసుకోవడం మంచి విషయం అన్నాడు. అత్తయ్య గారి డైరీ మీ గదిలో ప్రత్యేకమైన ర్యాక్లో ఉండడం చూశాను నేను మొన్న. మీరు మీ గదిలో మీ అమ్మా నాన్నల ఫోటోలతో పాటు ఆ డైరీకి కూడా ఓం రాసి దండ వేయడం నాకు ఆశ్చర్యం కలిగింది. అందుకే చిన్నగా దండ పక్కన పెట్టి ఆ డైరీ తీసి చదివి ఆశ్చర్యపోయాను. ప్రతి విషయం పట్ల అత్తయ్య గారికి ఉన్న అవగాహన, పెద్దల పట్ల గౌరవం, ఇతరుల పట్ల మర్యాద, సాంప్రదాయాల పట్ల మక్కువ అన్నీ తెలుసుకుంటున్నాను. నాకు కొన్ని తెలియవు కదూ, అందుకే తెలుసుకుంటూ ఈ రాధికా నిలయాన్ని ఎప్పుడూ కూడా సంతోషాల బృందావనంలా అత్తయ్య గారు కలలు కన్న విధంగా ఉంచుతాను అంటూ నవ్వింది శ్రావణి. ఓహో, పొద్దున్న కొత్త దండలు వేసి ఉన్నాయి, నువ్వేనా అంటూ నవ్వాడు కృష్ణవర్మ. రేపు కాక ఎల్లుండి తాతగారి పుట్టినరోజట, అత్తయ్య గారి డైరీలో ఉంది, మనము వెళ్ళాలి అని చెప్పింది శ్రావణి. అవును, నేను అన్నీ ముందే రెడీ చేసుంచాను, సిద్ధం చేశాను అన్నారు కృష్ణవర్మ. అవును, నిన్న ఒక అమ్మాయికి ఆపరేషన్ చేశారు, ఎలా ఉంది పేషెంట్ పరిస్థితి అన్నది శ్రావణి. బాగానే ఉంది, ఎందుకు ఆ అమ్మాయి గురించి అంతలా ఆలోచిస్తున్నావు అన్నారు కృష్ణవర్మ. ఏముంది, నేను కూడా మీ దగ్గరే ఉన్నాను కదా, ఆ సమయంలో ఆమె చెబుతున్న బాధలు, ఆ తర్వాత వెంటనే మీరు థియేటర్లోకి తీసుకెళ్లడం నాకెందుకో భయంగా అనిపించింది అంటున్న శ్రావణి మాటలకు నవ్వి, డాక్టర్లెప్పుడూ అలా ఉండకూడదు, మనకు తెలిసిన వైద్యాన్ని మనం చేయాలి, ఇక ఆపై భగవంతుడు చూసుకుంటాడు, అంతేకాని ప్రతి విషయానికి భయపడితే డాక్టర్ ఎలా అవుతావు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.